హాయ్ ఫ్రెండ్స్, నేను కళ్యాణి సుంకర. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఒక అక్క పుట్టినరోజు, ఆ ఫంక్షన్కి వెళ్ళడం జరిగింది. ఇంకోటి ఏంటి అంటే ఒక ఇల్లు అయితే చూసాము, బాగుంది. మరి ఆ ఇల్లు ఎందుకు చూసాము ఏంటి అనేది నేను చెప్తాను. అలాగే గివ్ అవే గిఫ్ట్ కూడా ఈ వీడియోలో చూపించాను, మీరు చక్కగా చూడొచ్చు. ఓకేనా? మరి వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, సపోర్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయడానికి కూడా ట్రై చేయండి. ఓకేనా? సో ఇక్కడ ఫిష్ చూసారా, ఇక్కడైతే క్వాలిటీగా దొరుకుతుంది. ఇది చాలా బాగున్నాయి. అంటే చాలా అంటే ఫిష్ ఏదైనా బాగుంది అని చెప్పుకుంటాము. కాకపోతే అది బాగుంది లేనిది అనేది కొంతమందికి మాత్రమే ఒక అవగాహన అనేది ఉంటుంది. ఎందుకు అంటే చాలామందికి బాగుంది తీసుకోండి అంటే తీసేసుకుంటుంటాము, కానీ అది ఫ్రెషా కాదా అనేది మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకోకపోతే మనము ఒకవేళ పాడైపోయిన చేప ఏంటనేది కూడా మనకి కొంతమందికి, మనకి అంటే అందరికీ కాదు, కొంతమంది ఏంటి అంటే తెలియదు వాటి గురించి, అది ఫ్రెషా కాదా అనేది. మరి వాళ్ళు ఫ్రెష్ అనే చెప్తారు. ఎవరైనా సరే అమ్ముకునే వాళ్ళు అది ఏ బిజినెస్లో అయినా సరే బాగుంది తీసుకోవచ్చు అని అంటారు, కానీ వాస్తవానికి బాగాలేకపోతే అనారోగ్యాలు పాలవ్వాల్సిందే. ఓకేనా? ఓకే, ఫిషెస్ తెచ్చేసుకున్నాము. తర్వాత ఇది స్నాక్గా ఇదైతే చేసేసుకున్నాను. ఇది వచ్చి బొరుగులు ఐడియా ఉందా? మర్మరాలు పిల్లలకి చాలా హెల్దీ ఫుడ్ అనొచ్చు. ఇంకోటి ఇంట్రెస్ట్గా తింటారు, ఎందుకంటే నోట్లో పెట్టుకోగానే కరిగిపోవటము, లేదు అంటే వాళ్ళు నమిలినప్పుడు ఏంటంటే కొద్దిగా గరుగ్గా అంటే అది సౌండ్ వస్తూ ఉంటుంది కదా. సో అది మా పిల్లాడైతే ఇంట్రెస్ట్గా తింటాడు. సో మా బుజ్జిగాడి కోసము ఇది నేను చేశానన్నమాట. అక్కడక్కడ మాత్రమే వేరుశనగ పప్పు వేశాను, అలానే ఆనియన్స్ కూడా వేశాను, చూసారా. ఇంకోటి ఏంటంటే జీడిపప్పు వేశాను. జీడిపప్పు మస్ట్ అండ్ should. బుజ్జిగాడికి ఏ Eveng snacks చేసినా ఖచ్చితంగా జీడిపప్పు అనేది ఉంటుంది. స్పెషల్గా ఈయనకి అను బుజ్జిగాడికి తీసి ఒక బౌల్లో వేసి ఇస్తున్నాను అనమాట. ఎందుకు అంటే బుజ్జిగాడు డైలీ ఒక 2-3 తిన్నా మంచి హెల్దీ అనమాట. కానీ ఉట్టిగా పెట్టే కంటే ఏదైనా snacks రూపంలో ఇలా పెట్టేసుకుంటే వాళ్ళు ఇంట్రెస్ట్గా తింటారు. వట్టివి ఏంటి అంటే అంత ఇదిగా తినరు. దీంట్లో ఏంటంటే ఉప్పు, కారము, పసుపు, కొద్దిగా ఆయిల్లో వేగటము, ఫ్లేవర్ అవన్నీ ఉంటుంది కదా. సో వాళ్ళకి కూడా తినాలి అని ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. సో నేనైతే ఇలాగైతే చేసి ఇస్తాను, ఒట్టిదే ఇవ్వకుండా. సో ఒక చిన్న మీటింగ్ కాదు, ఒక birthday party అయితే ఉంది. సో అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళే టైంలో ఒక ఇల్లు అయితే చూసామన్నమాట. సో ఆ ఇల్లు చూద్దాము ఎలా ఉంది ఏంటి అనేది చూస్తున్నాము. ఎందుకు ఇల్లు చూడాల్సిన పరిస్థితి వచ్చింది అంటే, మేము యాక్చువల్లీ ఇల్లు ఖాళీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది, అందుకని. కానీ ఇంకో విషయం నేను చెప్తున్నాను, ఈ వీడియోస్ కూడా ఇప్పుడివైతే కాదు, నేను ఫ్రాంక్గా చెప్తున్నాను, ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను. మరి ఇప్పుడున్న ఇల్లు ఖాళీ చేస్తున్నారా అని కొంతమందికి డౌట్ వస్తుందని చెప్పేసి ఉన్నది ఉన్నట్టుగా అయితే నేను చెప్పేస్తున్నాను అండి. ఈ వీడియోస్ అన్నీ ఇప్పుడైతే కాదు, లాస్ట్ టైం తీసినవి. సో ఉన్నవి కాబట్టి పోస్ట్ చేస్తున్నాను, డిలీట్ చేయలేము కదా ఎప్పుడు వీడియోస్ అయినా కానీ. సో అప్పుడున్న పరిస్థితి ఏంటి అంటే ఇల్లు మనము వెకేట్ చేయాల్సిన సిచ్యువేషన్స్ అనమాట. సో అందుకని ఏంటి అంటే ఇల్లు అయితే చూసుకుంటున్నాము ఎలా ఉంది ఏంటి అనేది. సో ఈ ఇల్లు అయితే చూసామన్నమాట. ఎలా ఉంది, మీకు నచ్చిందా? నాకేంటంటే ఇదైతే కిచెన్ రూమ్ పర్లేదు, బాగానే ఉంది అని అనిపించింది. మరి మీకు ఎలా ఉంది? కప్బోర్డ్స్ ఉన్నవి, చక్కగా నీట్గా ఉంది, పాలిష్ బండలు బాగానే ఉంది అని నాకైతే అనిపించింది. కిచెన్ రూమ్ కూడా హాల్ అంత ఉందండి ఈ ఇల్లు మాత్రము నిజంగా. ఇది వచ్చేసేసి హాలు. హాల్లో కూడా టీవీ పెట్టుకునే అక్కడ ఒక ఇక్కడ కప్బోర్డ్స్ ఉన్నవి. తర్వాత మిర్రర్ తోటి ఒక షోకేస్ లాగా ఇచ్చేసేసారు. ఇల్లు అయితే పర్లేదు, చిన్న ఫ్యామిలీకి బాగా పనికొస్తుంది. అంటే మీరు అనుకోవచ్చు మీది పెద్ద ఫ్యామిలీ అని, మాది చిన్న ఫ్యామిలీ అండి. బట్ కాకపోతే నచ్చాలి కదా. కొన్ని ఇల్లులు ఏంటంటే నచ్చకుండా తీసుకొని ఇబ్బంది పాలయ్యామన్నమాట. సో ఇక నుంచి అలా ఉండకూడదు కదా, అందుకని చూసుకుంటున్నాను ఇల్లు ఎలా ఉంది ఏంటి అనేది. సో పరిస్థితి ఇది. ఇంకా birthday party అని చెప్పాను కదా. ఇక్కడ వచ్చేసి వరలక్ష్మి అక్క అని చెప్పేసి మనకి బాగా తెలిసిన అక్క, మన డివిజన్లోనే ఉంటారు, 29th డివిజన్లో. తన birthday సందర్భంగా వెళ్ళడం అనేది జరిగింది. జనసేన party వాళ్ళందరూ కూడా వచ్చారు, అంటే లేడీస్. సో అది పరిస్థితి. బుజ్జిగాడిని అయితే తీసుకొని రాలేదు, ఎందుకంటే బాగా అల్లరి పెట్టేస్తున్నాడు, ఈయన దగ్గర ఉన్నారు. ఇది వచ్చేసి కరెక్ట్గా మన డివిజన్లోనే, మన ఏరియాలోనే. మీకు ఈ టెంపుల్ ఐడియా ఉందా? వినాయకుని స్వామి టెంపుల్ కొత్తగా కట్టున్నారు. కొత్తగా ఏం కాదులేండి, ఒక 2 or 3 years back కాదులేండి, ఇంకా 4 years 5 years అయి ఉండిద్ది. ఎందుకంటే నేను అక్కడ షాప్ పెట్టినప్పుడే ఉంది, కరోనా టైంలో. అయిందిలేండి, ఒక 5 years అయి ఉండిద్ది ఎగ్జాక్ట్గా. సో అక్కడ అనమాట. మీకు ఇంకా క్లారిటీగా చెప్పాలి అంటే ఎక్కడ అనేది మన టీడీపీ ఆఫీస్ ఐడియా ఉందా? 29వ డివిజన్లో కొంజేడు బస్ స్టాండ్. అది 29వ డివిజన్ అంటే కూడా ఎవరికి అర్థం కాదు. టీడీపీ ఆఫీస్, ఓకే, దాని బ్యాక్ అంతే. ఇంకా అదే. ఇంకా సో అదే అనమాట, నేనైతే వీడియో తీసేసుకుంటున్నాను. ఇక్కడికి జనసేన party వీర మహిళలందరూ వచ్చారు. ఈ అక్క నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన అక్క, వరలక్ష్మి అక్క. ఎందుకు అంటే ఆ ఏరియాలో ఉన్నాం కాబట్టి. సో వాళ్ళ సిస్టర్ అంతా తన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఆ కేక్ కటింగ్ అనేది జరుగుతుంది. అక్కడ ఉన్న ఏరియా వాళ్ళందరూ వచ్చారు. ఆల్మోస్ట్ ఒక 150 మెంబర్స్, ఇంకా భోజనానికి అయితే ఒక 200 మెంబర్స్ వచ్చి ఉంటారేమో, కానీ అక్కడ మాత్రము 100 మెంబర్స్ చైర్స్ అయితే ఉన్నవి. సో ఫ్రెండ్స్ అది అండి. ఇంకో విషయం చెప్తున్నాను, గివ్ అవే గిఫ్ట్ చూపిస్తాను కదా, ఈ వీడియోలో గివ్ అవే గిఫ్ట్ అయితే ఉంది. ఈ వీడియో కనుక ఖచ్చితంగా 100 లైక్స్ కనుక వస్తే గివ్ అవే అయితే ఉంటుంది. 100 లైక్స్ రాకపోయినా కొన్ని కామెంట్స్ వచ్చినా, ఇప్పుడు ఏంటి అంటే ఒకటి లైక్స్ ఎన్ని వచ్చినా ముందు కామెంట్స్ రావాలా, పలానా లైక్ నేనైతే చేశాను అని చెప్పుకోవడానికి. ఇంకోటి ఏంటంటే పలానా లైక్ వాళ్ళు ఇలాగా గిఫ్ట్గా అదే విన్నర్గా వచ్చారు వాళ్ళ గిఫ్ట్ అనేది మనకి ఉంటుంది కదా. సో గిఫ్ట్ అయితే ఇది అండి, బాగుంది కదా. సో ఇది బాగుంది. ఇది ఎంత వచ్చేసి మైక్రోప్లేటెడ్ వస్తుంది, అంటే గోల్డ్లా ఉంటుంది, గోల్డ్లానే ఉంది. గోల్డ్ కావాలి అంటే ఖచ్చితంగా మన ఛానల్ సక్సెస్ అయితే ఖచ్చితంగా గోల్డ్ కూడా ఇస్తాను అండి. దానికి ప్రిపరేషన్లో ఉన్నాను నేనైతే, మరి మీరు కూడా ప్రిపరేషన్లో ఉంటే కానీ చేసేయండి. సో ఫ్రెండ్స్ అది అండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఓకే బాయ్.